దేవుని నామానికి స్తోత్రాలు. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీ అందరికీ శుభములు, క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప చేత ఈ క్రిస్మస్ దినాలలో, ఈ క్రిస్మస్ చేసుకునే ముందు ఆదివారంలోకి మనం వచ్చాం. మరొక వార దినాలలో మనం క్రిస్మస్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. దేవుడిచ్చినటువంటి ఈ సమయాన్ని మనం ఎంతో చక్కగా ఉపయోగించుకుంటూ అనేక సంగతులు ఈ వర్తమానముల ద్వారా తెలుసుకుంటూ బలపరచబడి మన ఆత్మీయ జీవితాన్ని వర్ధిలింప చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. ప్రియులారా, సర్వసాధారణంగా క్రిస్మస్ను గూర్చినటువంటి అధ్యాయాలు లేకపోతే గ్రా నెరేషన్ కొత్త నిబంధనలో ఇద్దరు మాత్రమే రాశారు. అది ఒకటి మత్తయి సువార్త, రెండవది లూకా సువార్తలోనే మనకి నెరేషన్ అంటే ఆ జన్మ విధానం స్టెప్ బై స్టెప్ రాశారు. మత్తయి గారు ఏం రాశారంటే, అది యూదులకు రాశాడు కనుక ఆయన ఒక రాజుగా చూపించాడు. లూకా గారు అన్యులకి రాశాడు కనుక రక్షకుడుగా ఆయన చూపించాడు. ఈ రెండు అధ్యాయాలకు మించి ఇంకొక భాగాన్ని నేను మీకు చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. క్రిస్మస్ అంటే ఏమిటి? కేవలం దూతలు, మరియమ్మ, యోసేపు, లేకపోతే గొర్రెల కాపరులు, జ్ఞానులు, హేరోదు ఇదే కాకుండా అసలు క్రిస్మస్ అనగా క్రీస్తు పరలోకం నుంచి ఏ రీతిగా భూలోకానికి దిగి వచ్చాడు, ఎలాగూ అవతరించాడు అనేవి పత్రికల్లో చాలా బాగా రాశారండి. పత్రికల్లో క్రీస్తు పుట్టుకను గురించి ఉన్న విషయాలు చదివితే చాలా సంతోషంగా కనిపిస్తాయి మీకు. పత్రికల్లోకి వెళితే ఒక్కొక్క పత్రికలో ఒక్కొక్క విధంగా యేసు ప్రభు వారి యొక్క జన్మ గురించి వ్రాసినట్లుగా మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రికలు అయితే దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు, ఆయన మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు, అని ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో యేసు ప్రభు వారి యొక్క జన్మం గురించి ఆయన చెప్తాడు రోమీకి రాసిన పత్రికలో. తర్వాత పత్రికలో మీరు చూస్తే కొరింథీయులకు రాసిన పత్రికలో ఆయన చక్కని మాట రాశాడు, మనలను ధనవంతులుగా చేయవలెనని ఆయన మన నిమిత్తము దరిద్రుడైన తన దారిద్రత వలన ఆయన మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడట? ధనవంతులుగా చేయవలనని చెప్పేసి రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో మనకు కనిపిస్తుంది. ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను మీరు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండి కూడా మన నిమిత్తం ఆయన ఏమైపోయాడట? దరిద్రుడాయను అనేటువంటిది. ఏ రీతిగా దేవుడు ఈ లోకానికి అవతరించాడు లేకపోతే వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి, ఆయన నరవతారిగా లేకపోతే నరరూపిగా ఎలా వచ్చారనేది, శరీరధారిగా ఎలా వచ్చారనేది ఇక్కడ మనకు రాయబడతాం. ఇక గలతీలకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో ఆయన జన్మ గురించి రాశారు. మనం చాలాసార్లు చదువుతాం నాలుగు అధ్యాయం ఏడో వచనం వరకు. కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడి లోకానికి వచ్చాడు, స్త్రీ అందు పుట్టాడు, పాపాల నుంచి విడుదల చేయడానికి, ధర్మశాస్త్రం నుంచి విడుదల చేయడానికి వచ్చాడని గలతీలకు రాసిన పత్రికలు రాశారు. ఇక ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఆయన జన్మం గురించి మనం తెలుసుకోవాలనంటే రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో ఆయన మనల్ని మన అపరాధాల చేత ఆ మనల్ని రక్షించడానికి ఆయన ఈ లోకానికి కృపచేత మనల్ని రక్షిస్తాడని ఆరో వచనం వరకు, లేక మీరు తొమ్మిదో వచనం వరకు కూడా చదవచ్చు ఎఫెసీయులకు రాసిన పత్రికలో. ఆయన ఎలాగ ఈ లోకానికి వచ్చాడో అక్కడ మనకు కనిపిస్తుంది. ఇక ఫిలిప్పీలకు రాసిన పత్రిక చాలా అద్భుతంగా యేసు ప్రభువారు ఎలా వచ్చారో మన కొరకు రాసి ఉంటుంది. అందులో నేను దాని దగ్గరికి మళ్ళీ వస్తాను. దానికి ముందు ఇంకా కొలస్సీలకు రాసిన పత్రిక చాలా బాగా రాశారు. యేసు ప్రభు ఎవరు, ఎలా వచ్చారు. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ప పద్నాలుగో వచనం నుంచి మీరు చదివితే అది యేసు ప్రభు పుట్టుకే. ఇంకా ఆయన ఎవరు, ఎలా వచ్చాడు, ఆయన ఏ రూపమైంది, ఎందుకు వచ్చాడు ఆయన, అన్నీ కూడా కొలసీ రాసిన పత్రిక కూడా క్రీస్తు పుట్టుక గురించి రాయడం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక మీరు ఇవన్నీ చెప్పడానికి నాకు టైం లేదు, కానీ తిమోతిలకు రాసిన పత్రిక మొదటి తిమోతి మూడు పదహారులో కూడా పత్రికా పాఠం చెప్పినప్పుడు చెప్తారు, ఆయన సశరీరుడుగా వచ్చాడు అని చెప్పి అక్కడ లేఖనాల్లో రాయబడి ఉంది మూడు పదహారులో. ఇక నేను లాస్ట్గా మీకు చూపించవలసింది ఇంకా చాలా ఉన్నాయి, కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి ఒకటిలో పూర్వకాలంలో నానా విధములుగా నానా రీతులుగా మన పితరులతో మాట్లాడినటువంటి దేవుడు ఈ యుగాంతమందు ఆయన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. ఆయన ఎవరు ఏంటని అధ్యాయం అంతా కూడా చెప్తాడు. ఈ రకంగా పత్రికల్లో యేసు ప్రభువారు జన్మ గురించి ఎక్కువ రాశారండి. పత్రికల్లో కూడా ఆయన పుట్టుకని గురించి, ఆయన ఎలాగ మనల్ని రక్షించడానికి వచ్చాడు, ఎలాగూ ఆయన ఈ లోకాన్ని పాపము నుండి విడుదల చేయడానికి వచ్చాడో మనకు రాయబడుతూ ఉంది. ఇక నేను ఈవేళ నేను ఎంచుకున్న పత్రిక ఏంటంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. యేసు ప్రభువారు ఈ లోకానికి ఏ రీతిగా వచ్చారు? క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన జన్మం ఎలా జరిగింది? ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి దిగి వచ్చాడు? ఎందుకు ఈవేళ క్రిస్మస్ అంటే ఎంత గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకుంటాం? క్రిస్మస్ గొప్పగా చేసుకోవడం వెనకాల ఉన్నటువంటి ఆ యొక్క సాక్రిఫైస్, సమర్పణ, లేక మీకు అర్థమయ్యే భాషలో త్యాగము, లేకపోతే దేవుడు ఎలాగా మానవుడిగా మారాడు అనే విషయాలు చాలా స్పష్టంగా ఆరో వచనం నుంచి ప్రభువుని గురించిన విషయాలు ఇక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడుతూ ఉన్నాయి. ఆయన ధనవంతుడయుండి మనలను ధనవంతులుగా చేయవలెనని దారిద్రుడు ఆయన తన దారిద్ర్యత వలన మనల్ని ధనవంతులుగా, ఈవేళ ధనవంతులుగా ఉన్నామంటే, ఈవేళ కొద్దో గొప్ప ఆహారం తింటున్నామంటే క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రాబట్టి, క్రీస్తు ప్రభువారు మనకి దేవుడు కాబట్టి ఆయన మన పాపాలను విమోచించి, బానిసత్వాన్ని నుంచి విమోచించి, దుర్వ్యసనాల నుంచి విమోచించి మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. కాబట్టి మనకి సంతోషం, ఈ సమాధానం. దేవునికి స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరి చేను, దాపు చేరిన వారికిడుగడు భాగ్యమో మోక్ష భాగ్యమో, దాపు చేరిన వారికిడుగడు మోక్ష భాగ్యము, చింతలేదిక యేసు పుట్టెను బేత్లహేమందునా, చింత చేరను రండి సర్వ నాంగమా, చింత చేరను రండి సర్వ సంతసముందుమా, ఏంటి యేసు ప్రభువారు కలిగిన మనసు ఏంటి? ఈవేళ ఒక్కొక్కటిగా ఐదు విషయాలు మీ ముందుంచాలని ఆశపడతా ఉన్నాను. క్రీస్తు ప్రభువారు ఆయన ఎంతగా తగ్గించుకున్నారు. మొట్టమొదట ఆయన ఎవరంటే ఆరో వచనంలో ఆయన దేవుని స్వరూపము గలవాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని. అంటే మొట్టమొదట ఆయన దేవుని స్వరూపము గలవాడయుండి, అంటే దేవుడయుండి దేవునితో సమానముగా సింహాసనం మీద కూర్చుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనకుండా సింహాసనాన్ని వదిలిపెట్టాడు. మొట్టమొదట ఆయన తన సింహాసనాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టుట. క్రిస్మస్లో ఇంత ఆనందం కలిగిందంటే కారణం ఏంటంటే, ఆకాశ మహాకాశాల కంటే ఎత్తుగా ఉన్నటువంటి ఆ దేవుడు, సింహాసనం మీద కూర్చుండవలసిన దేవుడు, ఆరాధించబడవలసిన దేవుడు, గాన ప్రతి గానాలు చేయబడవలసిన దేవుడు. ప్రియారా, ఏం వదిలిపెట్టాడండి ఆయన? సింహాసనాన్ని వదిలిపెట్టి ఆయన క్రిందకి దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఆయన ఇలా దరిద్రుడిగా దిగి రావాల్సి వచ్చింది అనంటే, మానవులకి కావలసింది సంతోషం అనుకోండి, ఎంటర్టైన్మెంట్ అనుకోండి. దేవుడు ఎంటర్టైనర్గా వచ్చి ఉండేవాడు. ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఈవేళ పొట్టోళ్ళు, లేకపోతే ఎవరు బహున్లు, లేకపోతే యాక్టర్సు, లేకపోతే రకరకాలైనటువంటి మనుషులు ఎంటర్టైన్ చేస్తున్నారు జోకులు వేయడానికి. అందుకని దేవుడు ఎంటర్టైన్ చేయడానికి రాలేదు. మానవుడు కావాల్సింది ఎంటర్టైన్మెంట్ కాదు. లేకపోతే మనిషికి కావాల్సింది డబ్బు అయితే, డబ్బు సమస్య అయితే ధనవంతుడిగా ఆయన వచ్చి ఉండేవాడు. మానవుడికి సమస్య డబ్బు కాదు, ఎలాగైనా సంపాదించగలడు, సంపాదించే మార్గం చెప్పాడు. మనిషికి కావాల్సింది ఒకవేళ వైద్యం అయితే డాక్టర్లను పుట్టించాడు. మనిషి సమస్య వైద్యం కాదు. వైద్యం ఆయన ఇచ్చిన జ్ఞానం చొప్పున అనేకులకు వైద్యం అందుతుంది, కొత్త కొత్త రకరకాలు వచ్చేస్తున్నాయి. మనిషికి కావాల్సింది ఏంటి మరి అని అంటే, మనిషికున్న సమస్య భూలోకంలో తీరందేంటి? భూలోకంలో వైద్యం జరుగుతుంది, భూలోకంలో డబ్బు దొరుకుతుంది, భూలోకంలో ఆహారం దొరుకుతుంది, భూలోకంలో ఈ ప్రపంచంలో ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. మరి దొరకందల్లా ఏంటంటే రక్షణ, పాప క్షమాపణ, పాప విమోచన. పాపానికి విరుగుడు కావాలి గనుక ఆయన రక్షకుడుగా వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనిషి ఇవ్వలేనిదేంటి ఈ ప్రపంచంలో? వైద్యం ఇస్తాడు, ఇంకోటి ఇస్తాడు, అన్ని చేస్తాడు, డబ్బు సంపాదించుకుంటాడు, ఏవో రకరకాల అక్రమ త్రోవలు తొక్కో లేదా కష్టపడో ఎలాగైనా చేస్తాడు. కానీ మనిషి సంపాదించలేదంటూ ఏదన్నా ఉంది అని అంటే మానవుడికి అవసరమైంది ఏంటంటే రక్షణ.
రక్షకుడుగా రావాలి, పాపము నుండి విడుదల చేయాలి, చెడు వ్యసనాల నుంచి విడుదల చేయాలి. కాబట్టి ఆయన తన సింహాసనాన్ని విడిచిపెట్టాడు. ఈవేళ క్రిస్మస్లో మనం ఏం కోరుతున్నామంటే, మన సింహాసనం ఎక్కడా, మన సీట్ ఎక్కడా? ఆయన సీట్ వదులుకొని కిందకు వస్తే మనం ఏం అడుగుతామంటే, నా చైర్ ఎక్కడేశారు, నా పేరు ఎక్కడ చెప్పారు? వదిలిపెట్టలేకపోతున్నాం మనం, సింహాసనాన్ని వదిలిపెట్టలేకపోతున్నాం. క్రిస్మస్లో మన పేర్లు, మన బడాయిలు, మన యొక్క విషయాలే మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం తప్ప, యేసు ప్రభువారు ఎంతగా దిగొచ్చాడు, ఆయన సింహాసనాన్ని వదులుకొని వచ్చాడు. ఏం వదులుతున్నావు నువ్వు సింహాసనం? ఈ క్రిస్మస్లో నేను మీతో మాట్లాడేది ఏంటో తెలుసా? క్రిస్మస్ అంటే మీరు కొన్నిటిని విడిచిపెట్టుకోవాలి, మీ అహం విడిచిపెట్టాలి, మీ గర్వం విడిచిపెట్టాలి, మీరు హెచ్చింపు స్థితిని విడిచిపెట్టాలి, మీరు క్రిందకి దిగి రావాలి. అవసరమైతే కుర్చీ లేకపోతే నేల మీద కూర్చోవాలి. క్రిస్మస్ అంటే దేవుడు మన కోసం దిగాడు. మనమేమో హెచ్చించుకుంటాం, మనమేమో నా పేరు కనపడాలి స్టేజీ మీద. క్రిస్మస్లో నా యొక్క నేనెంత ఇచ్చానో పాస్టర్ గారు పదే పదే చదవాలి. దేవుడేమో తగ్గించుకుని వస్తే మనోళ్ళు ఏమనుకుంటారు? ఆయన ఐదు వేలు ఇచ్చాడు, ఐదు వేలు ఇచ్చాడు, ఐదు వేలు ఇచ్చాడు, ఈయన వెయ్యి రూపాయలు ఇచ్చాడు, వెయ్యి రూపాయలు ఇచ్చాడు, ఇది చదవాలని మనం అనుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన తాను కొన్నదంతా కూడా వదిలేసి, ఆ సింహాసనాన్ని వదిలేసి, ఆయన పేరు లేకోకుండా క్రిందకి దిగి వచ్చాడు. ఆయన మనం ఒక మెట్టు దిగలేం. క్రిస్మస్ అంటే ఈవేళ దిగడం, విడిచిపెట్టడం, నీకున్నటువంటి స్థాయి దిగి కిందకి రావడమే నిజమైన Christmas. Your employee, I know that. ఒక ఉద్యోగస్తుడు కావచ్చు, కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి నీవు తగ్గించుకోవాలి. ఒక వ్యాపారవేత్త కావచ్చు, ఒక ధనికుడు కావచ్చు, నీ ఇంట్లో ఏసీ ఉండొచ్చు, కానీ దేవుని సన్నిధిలో మాత్రం నువ్వు ఆయన్ని ఆరాధించే ఆరాధికుడు మాత్రమే. ఆయన దగ్గర we are nothing, మనం ఏమీ లేని వారము. మనకి ఇంటి దగ్గర అన్నీ ఉంటాయి. ఇంటి దగ్గర ఉన్న సౌఖ్యాలు మందిరంలో కావాలని కోరుకోవడం మంచి పద్ధతి కాదు. ఇంటికాడ మనం కంచం నిండా తింటాం, ఇంటికాడ మనం ఐదారు ముక్కలు తింటాం. కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఎంతగా తగ్గించుకోవాలంటే ఏమీ లేకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఉండాలి. నేను దేవుని దగ్గర ఒక సాధారణమైన మనిషిని, మానవుడు మాత్రమే, ఆయన సేవకుడు మాత్రమే. యేసు ప్రభువారు సింహాసనాన్ని వదిలిపెట్టి వస్తే మనోళ్ళు ఎక్కడ ఏమంటున్నారంటే తగ్గేదే లేదంటున్నారు. దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి బాబు మన దగ్గర ఉన్న డబ్బు ఎంత, ఇంతే, తగ్గించుకుందాం.
ఇంతలోనే సర్దేసుకుందాం. మనం ఆరాధించడానికే తప్ప ఆడంబరాలకి వెళ్ళకూడదు, ఆడంబరాలకి పోకూడదు, మనం ఆర్భాటాలకి పోకూడదు. మనం కేవలము దేవునిని మాత్రం మహింపరచాలి. క్రిస్మస్లో మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి. ఈ మనస్సు కొంచెం అడ్జస్ట్ అవుదాం, తగ్గించుకుందామండి. ఏ మనస్సు? ఆ మరి పాపం ఒకళ్ళు వచ్చారు, చైర్ ఇవ్వాలి. నేను ఎక్కడ తగ్గను, నేను ఎక్కడ దిగను అని అంటే కుదరదు. యేసు ప్రభువారు క్రిస్మస్ మనం చేసుకున్నామంటే అర్థం ఏంటంటే ఆయన ఒక స్టెప్ దిగి కిందకు వచ్చాడు. స్టెప్ కాదు, చాలా ఆకాశాన్ని నుంచి భూలోకానికి దిగాడు. దైవ రూపం కలిగినటువంటి దేవుడు సింహాసనం మీద, మనలాంటి సింహాసనాలు కాదే, మనం ఊహించుకునే సింహాసనాలు కాదవి, దగదగా మెరిచే సింహాసనాలు అవి. ఆకాశము నా సింహాసనం అని చెప్పినది అది. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని చెప్పిన ఆ దేవునికి మనం ఏమిచ్చి ఇక్కడ చేస్తాం? నువ్వేంటి ఆఫ్టర్ ఆల్, నువ్వేంటి ఇక్కడ మందిరంలోనా నీ బడాయి చూపించుకోవటం, సంఘంలోనా నీ బడాయి చూపించుకోవటం, సంఘంలోనా నీ పేరు పలకడం. క్రిస్మస్ అనేది ఆనందం కొరకు కానీ తలకాయ పోట్లు తెచ్చుకోవడానికి కాదు. అలాగైతే క్రిస్మస్ చేసుకోక్కర్లేదు. మనకి హెడేక్ వచ్చే విధముగా మనం చేయక్కర్లేదు. ఇదిగో క్రిస్మస్ అంటేనండి ఇంత పెద్ద పేపర్ వేసాడండి ఒక ఆయన. ఏంటి సార్ అంటే కవరింగ్ సార్, ఇదంతా కవరింగ్ అంట. ఏంటమ్మా కవరింగ్ చేసుకోవడం క్రిస్మస్ చేస్తున్నావా? ఏంటంటే అన్ని పేర్లు అన్ని పేర్లు, ఎవరి పేరు అయిపోయినా గొడవ అండి, అందుకని అందరి పేర్లు వేసేస్తున్నామండి ఇందులోని కవరింగ్ల కోసం. ఎందుకనంటే వాళ్ళు కవర్ చేయటం, వీళ్ళని కవర్ చేయటం, వాళ్ళు సెర్చ్ చేసుకోవడం. దేవుడేమో ఆయన ఉన్నదాన్ని వదిలేసుకుని వస్తే, ఆయన సింహాసనాన్ని నుంచి దిగి వస్తే మనుషులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ క్రిస్మస్ పేరు చెప్పి అందరినీ కవర్ చేసుకొస్తున్నారు. ఇది దేవునికి ఇష్టం లేదు. కాబట్టి మొట్టమొదటిగా దేవుడు కోరుకునేది ఏంటంటే క్రిస్మస్ అని అంటే మనం ఒక మెట్టు దిగాలి. మనకు లేకపోయినా సరే ఇతరులకు పెట్టాలి. మన స్వార్థం చూసుకోవట్లేదు ఆయన. తన స్వార్థం చూసుకోకుండా ఆయన మన నిమిత్తము దరిద్రుడిగా పుట్టాడు కనుక ఆయన దిగి వచ్చాడు, క్రిందకి దిగి వచ్చాడు. ఆయన పరలోకము నుండి కిందకి దిగాడు ఆయన. మనం పైకి ఎక్కలేము. ఎందుకనంటే దేవుడు ఇన్ఫైనైట్, అనంతుడు. మనం ఎవరని చెప్పండి? ఫైనైట్, పరిమితం కలిగింది. ఫైనైట్కి ఇన్ఫైనైట్కి ఎంత దూరం? That is infinite. ఫైనైట్కి ఇన్ఫైనైట్కి ఎంత దూరం? This is also infinite. అంటే పరిమితికి అపరిమితికి ఎంత దూరం? మనం పరిమితి కలిగిన మనుషులం. ఇక్కడికే ఉండగలం, ఇక్కడికే ఆలోచించగలం, అక్కడికే ఎగరగలం. కానీ దేవుడు ఎక్కడికైనా ఎగరగలడు, ఎక్కడైనా ఉండగలడు. ఆయన అతీతుడు, మానవ జ్ఞానానికి అతీతుడు, ఈ లోకానికి అతీతుడు. ఈ లోకానికి అతీతుడైనటువంటి దేవుడు ఫైనట్ ఎప్పుడు కూడా, పరిమితి కల ఉన్నాడు ఎప్పుడు కూడా అపరిమితమైన దాన్ని చేరుకోలేడు. ఆకాశం ఎక్కడ ఉందో నువ్వు చేరుకోగలవా? This my simple question.
మనిషి ఆకాశాన్ని తాకగలడా? మనిషి చంద్రుణ్ణి వెళ్ళాలని చూశాడు, ఉండగలడా అక్కడ? ఒకటి రెండు రోజులు తప్ప. సూర్యుడిని తాకాలని చూస్తున్నాడు, అవుద్దా? మనిషి ఎక్కడికో చేరాలనుకుంటాడు, is finite. దేవుణ్ణి చేరడం చాలా కష్టం కాబట్టి ఇన్ఫైనైట్ can be finite. అపరిమితమైందే పరిమితి కాగలదు. అందుకే ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంతగా నెరోటివ్ చేసుకున్నాడు. ఆయన ఆయన సింహాసనం వదులుకుని ఎలా తగ్గించుకుని భూలోకానికి వచ్చాడో ఎలాగ మనం సెలబ్రేట్ చేస్తున్నాం చెప్తున్నాను. నెంబర్ వన్, ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టాడు. నేను మీతో చెప్పే మొదటి పాఠం ఏంటంటే మనము సింహాసనాన్ని విడిచిపెట్టాలి. అంటే మనల్ని మనమే తగ్గించుకోవాలి. క్రిస్మస్లో ఒకవేళ మీ పేరు పలకకపోయినా, క్రిస్మస్లో ఒకవేళ మీకు కావలసింది అక్కడ లేకపోయినా, క్రిస్మస్లో మీకు ఒకవేళ అక్కడ అందకపోయినా మనం దీనులుగా మారాలి. ఆయన దీనుడుగా మారిపోయాడు. ఆయన ఎంతగా తగ్గించుకున్నాడో తెలుసా? పశువుల పాకలో పుట్టి అంతగా పరుండబెట్టి అంతగా తగ్గించుకున్నాడు. అమ్మ ఎక్కడి వరకు వచ్చేసాడు ఆయన? ఆయన రాజయ్యుండి కూడా, ఆయన దేవుడయ్యుండి కూడా, ఆయన హేరోదు కోటలో పుట్టలేదు ఆయన, లేకపోతే ఎక్కడో ప్యాలెస్లో పుట్టలేదు ఆయన. ఆయన ఎంతగా తగ్గి వేళ క్రిస్మస్ రోజున పెద్ద స్టేజ్ వేసి, పెద్ద డెకరేషన్ చేసి, ఓ లైటింగ్లు పెట్టి, ఓ టెంట్లు వేసి, చక్కని ఫీస్ట్లో మళ్ళీ గంభీరమైనటువంటి ఏమి తక్కువ లేనటువంటి లవ్ ఫీస్ట్ పెట్టి వేళ మనం చేస్తున్నామే. దీని వెనకాల ఉన్నటువంటి ఏముందో తెలుసా? ఆయన దేవుడై ఉండి కూడా పశుశాలలో పశువుల పాకలో పరుండబెట్టాడు. పశువుల పాక ఎలా ఉంటుందమ్మా? ఏమండి, ఎంతగా తగ్గించుకున్నాడో చెప్పడానికి ఈ మాట చెప్తున్నాను. ఎంతగా ఆయన దిగొచ్చాడో తెలుసా? పశువుల శాల ఎలా ఉంటుందండి? గేదెల్ని మా ఇంటి పక్కన కట్టేవారు, మాకు బాగా తెలుసు. అది భరించలేక కొంత మేము లిఫ్ట్ అయ్యాం. ఎందుకంటే వాళ్ళని కట్టొద్దని అనలేం, ఒకటే రెండు అన్నీ వేస్తూనే ఉంటుంది. ఎంత బాధగా ఉంటుంది. ఎంతగా తగ్గించుకున్నాడో. ఎందుకింత ప్రేమయో, ఎందుకింత జాలియో, ఎవరు చెప్పగలరు ఏమి వింతయో. ఎందుకింత ప్రేమయో, ఎందుకింత జాలియో, ఎవరు చెప్పగలరు ఏమి వింతయో. కరుణవాహినితో నన్ను శుద్ధి చేయవచ్చెను కన్యసుతుడు యేసు నీకు మంగళం. కాంతి పుణ్యములతో నిన్ను తాకి శుభ్రపరచిన కాంతిమయుడ యేసు నీకు వందనం. కారుణ్యమూర్తివి దేదీప్య రూపివి, కారుణ్యమూర్తివి.
నరుల కొరకు నీవు నరుడవైతివి, ఎందుకింత ప్రేమయో ఎందుకింత జాలియో ఎవరు చెప్పగలరు ఏమి. హల్లెలూయా. అమ్మా దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. క్రిస్మస్లో మొట్టమొదటి మనం ఏం చేయాలండి? ఏమి లేకపోయినా అది యేసు ప్రభువారు పశువుల పాకలోనే పరుండ పెట్టబడ్డాడు. అక్కడే అది ఎంతో క్రిస్మస్గా ఉంది, ఆనందం అయిపోయింది కదా. ఒకవేళ మనకి కుర్చీ లేకపోయినా, మొక్క పడకపోయినా, ఒక్కొక్కసారి చీర లేకపోయినా, బట్టలు లేకపోయినా, బట్టలు లేకపోతే కొంతమంది క్రిస్మస్ లేనట్టే. ఏమోలేండి ఈ సంవత్సరం ఏముందండి క్రిస్మస్. కొంతమందికి క్రిస్మస్ అంటే ఏంటి? కొత్త బట్టలు ఉండాలి, అదే క్రిస్మస్. అది లేకపోతే వాళ్ళు క్రిస్మస్ చేసినట్టు ఉండదు. వీళ్ళకి కావాల్సింది వాక్యం కాదు. కొంతమందికి క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే పెద్ద స్టార్ కనపడాలి. కొంతమంది క్రిస్మస్ అంటే ట్రీ కనపడాలి. కొంతమంది క్రిస్మస్ అంటే డ్రామాలు కనిపించాలి. డ్రామా లేకపోతే క్రిస్మస్ లేదు. అబ్బే ఈ సంవత్సరం ఏమీ క్రిస్మస్ లేదండి అన్నాడు ఒక ఆయన. యారా బాబు అని అడిగితే జువ్వలు ఎలగలేదండి, ఇంకేముందండి చేసినట్టే, అసలు క్రిస్మస్ లేదు, తుస్సుమందండి. క్రిస్మస్ అంటే ఏంటి అనమాట మీకు? జువ్వలే. కొంతమందికి క్రిస్మస్ అంటే జువ్వలే. ఆ బాంబులు పైన డాంబ్ అనపోతే ఇక్కడికి డాంబ్ అంది వీళ్ళకి. బాంబు పేలితే కానీ వీళ్ళకి బాంబు పేలదు గుండెల్లో. క్రిస్మస్ అంటే అది కాదండి. క్రిస్మస్ అంటే జువ్వలు కాల్చడమో, క్రిస్మస్ అంటే ఏదో క్యాండిల్స్ వెలిగించడమో, క్రిస్మస్ అంటే ఇంకోటి ఏదో విందు చేసుకోవటమో, లేకపోతే పార్టీలు చేసుకోవడం కాదు. క్రిస్మస్ అనగా ఆయన విడిచిపెట్టాడు, మనం కూడా మనకున్న స్థాయిని విడిచిపెట్టి క్రిందకి దిగుదాం. రెండవది ఏంటనంటే చూడండి అక్కడ ఏం రాశాడు? ఆరో వచనంలో దే విడిచిపెట్టను, ఏడో వచనం మనుషుని పోలికగా పుట్టి. అమ్మ ఎలా పుట్టాడంటే ఎలా పుట్టాడంటే ఆయన మనుషుని పోలిక. దేవుడు దేవదూతల స్వరూపంలో రాలేదు ఆయన భూలోకానికి. రెండవది ఒక కుక్క ఉందంట, మీకు అర్థం అవడానికి చెప్తాను. ఆ కుక్క పెంచుకుంటున్నాడంటే ఈయన్ని. ఈ కుక్కను పొలం తీసుకెళ్ళాడంట. పొలం తీసుకెళ్ళి ఆకుమాడి వేసి గట్టు మీద ఉండు అన్నాడంట. ఆకుమాడి వేసి ఈయన పక్కన ఎక్కడ కలుపు తీస్తుంటే ఈ ఆకుమాడి అంతా దువ్వేస్తుందంట, మొత్తం దువ్వేసింది. ఏంట్రా బాబు ఇది ఇలా చేసిందని మళ్ళీ పెంపుడు కుక్క అది మళ్ళీ ఇంటికి తీసుకొని ఏయ్ అలా చేయకూడదని చెప్పాడు. మళ్ళీ రెండో రోజున తీసుకెళ్ళాడు, మళ్ళీ దువ్వేస్తుంది. కుక్కను కొట్ కొట్టిపోయాడు, కానీ అది ఏడుస్తుంది, తోక ఆడింతుంది, కొట్టలేక అనుకున్నాడంట, నేను నేను చెప్పింది దీనికి అర్థం అవ్వట్లేదు కాబట్టి నేను కుక్కలాగా అయితేనే కానీ దేవుడు ఒక దేవతా రూపంలో రాలే, ఆయన దేవతల స్వరూపం ధరించుకోలేదు, కానీ మానవాకారాన్ని ధరించుకున్నాడట. ఆయన మనుషుని పోలికగా పుట్టాడు. ఎందుకనంటే ఆయన ఎందుకు మనుషుడిగా పుట్టాడో తెలుసా? జంతువులకి ఆలోచించే శక్తి ఉంటుందండి? జంతువులకి ఆలోచించే శక్తి ఉంటుందా? జంతువులు డెవలప్ అవుతాయా? మనిషి డెవలప్ అవుతాడా? జంతువులు ఏమైనా కనిపెడతాయండి కొత్తవి? మనుషులు కనిపెడతారా? అంటే మనుషులకి ఏముంది? జ్ఞానం ఉంది. మనుషులకి ఏముంది? తెలివి ఉంది. రెండు ఒకటే. మనుషులకి ఏముంది? బుద్ధి ఉంది, అది ఒకటే. మనుషులకి ఏముందండి? ఆలోచన ఉందా? ఇంక అన్నీ అయ్యే. మనుషులకి ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఒక మనిషి పడిపోతుంది అనుకోండి, మనుషులకి ఏముంటావు? ఏమవుతుంది? అక్కడి నుంచి ఎవడన్నా జారిపోతున్నాడు ఏమంటారు మీరు? అయ్యో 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 పడిపోతా పడిపోతాం గమని. మన మనసు ఆగుద్దామా? ఆగుతుందా? ఏముంది మనుషులకి? జాలి ఉంది, ప్రేమ ఉంది. మనిషికి ఏముందో తెలుసా? ప్రేమ ఉంది. ఒక పడిపోతున్నా ఒకడు లెగుస్తున్నా మనిషి మాత్రమే అలా చేయగలడు. అందుకనే మనిషికి మనస్సు ఉంది కాబట్టి ఆయన మనిషిగా దిగొచ్చాడు. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం మా కొరకు మనిషిగా మారిపోయావు. మహిమ కలిగిన దేవుడు, దూతల చేత పరిచర్య చేయించుకునే దేవుడు, పరిశుద్ధుడు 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 అని పిలవబడుతున్న దేవుడు మా కొరకు దాసుడిగా మారిపోయావు, పరిచర్య చేసేవాడు అయిపోయావు, తగ్గించుకునే వాడిగా మారిపోయావు. సిలువ మరణం పొందినంతగా దెబ్బలు తిన్నావయ్యా. ఎంతమంది మిషనరీలు ప్రాణం పెట్టేశారు, ఎంతమంది మిషనరీలు తండ్రి ఇండియాకు వచ్చి ఇక్కడ వాళ్ళకి సరైన సదుపాయాలు లేకపోయినా నువ్వెలా దిగొచ్చావో వాళ్ళు కూడా అదే మనస్సు కలిగి లోకానికి వచ్చారు. మేము మా ఊరు దాటలేం, మా ప్రాంతాన్ని దాటలేం, మా ఊరే, మా సంఘమే, ఇక్కడే జస్ట్ ఎదరికెళ్ళి సువార్త చెప్పలేం, ఈ పరిధి దాటలేం, మాది ఇక్కడ వరకే. నువ్వు అపరిమితమైన దేవుడు గనుక ఈ లోకాన్ని ఎంతో ప్రేమించావు. క్రీస్తు యేసు కలిగిన మనస్సు కలిగి ఉండమన్నావు. అట్టి మనస్సు మా అందరికీ దయచేయండి. ఈ ప్రపంచమంతా రక్షించబడేటువంటి రీతిగా సమర్పణతో పరిచయం చేయడానికి మమ్మల్ని సిద్ధపరచమని, విత్తబడిన వాక్యం ప్రతి హృదయాలు ఫలింపు చేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.